తమిళనాడు పశ్చిమ కనుమలలోని ఊటీకి ప్రపంచవ్యాప్తంగా ఓ అరుదైన వేసవి విడిది కేంద్రంగా గుర్తింపు ఉంది. సముద్ర మట్టానికి చాలా ఎత్తులో అందమైన కాఫీ తోటలతో ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉండే ఊటీలోని ప్రకృతి ఎవరినైనా మాయలో పడేస్తుందంటే అతిశయోక్తి కాదు. ఏటా వేసవిలో నిత్యం వేలాది మంది టూరిస్టులు ఊటీలో పర్యటిస్తూ ఉంటారు. అంతేకాదు, ఏదైనా ఒక ప్రాంతంలో వాతావరణం చల్లగా ఉంటే వావ్, ఊటీలో ఉన్నట్లుంది అని పోల్చడం కూడా మనకు తెలిసిందే. ఏపీలోని Srikakulam పట్టణానికి పేదల ఊటీ అనే గుర్తింపు ఉంది. Srikakulam పట్టణం సముద్ర తీరానికి సమీపంలోనే ఉంటుంది. పట్టణానికి మణిహారంలా నాగావళి నది ప్రవహిస్తూ ఉంటుంది. Srikakulam చుట్టూ ఉండే పచ్చని పొలాలు, పల్లె వాతావరణం Srikakulam కి వచ్చేవారిని ఆకట్టుకుంటుంది. అంతేకాదు, వేసవిలో సాయంత్రమైతే చాలు సమీపంలోని సముద్రపు గాలికి వాతావరణం చల్లబడుతుంది. మిగతా ప్రాంతాలతో పోలిస్తే వాతావరణం ఇక్కడ కాస్త చల్లగా ఉంటుంది. ఇకపోతే ఈ ప్రాంతంలో పేదరికము ఎక్కువే. దశాబ్దాలుగా ఈ ప్రాంతవాసులు వలసజీవులుగా గుర్తింపు పొందారు. ఇక దిత్వా తుఫాన్ ప్రభావంతో గత 3 రోజులుగా Srikakulam ఊటీని తలపిస్తోంది. సోమవారం ఓ మోస్తరు వర్షం పడి ముసురు వాతావరణం అలుముకోగా గత 2 రోజులుగా మాత్రం ఎక్కడా చుక్క చినుకు పడలేదు. అయితే గత 2 రోజులుగా సూర్యుడు జాడ లేకపోవడం, ఉదయం 6 గంటల నుంచి పొద్దుపోయే వరకు రోజంతా ఒకేలాంటి వాతావరణం కొనసాగింది. అయితే శీతాకాలం కావడం, సూర్యుడు జాడ ఎక్కడా కనిపించకపోవడంతో ఆహ్లాదకరమైన వాతావరణం అందరినీ ఆకట్టుకుంది. మధ్యాహ్నం 1 గంట 2 గంటల సమయంలో కూడా పొగమంచు అలుముకున్నట్టు వాతావరణం ఊటిని తలపించేలా ఉంది. దీంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో సిక్కోలు వాసులు ఎంజాయ్ చేస్తున్నారు.